అన్ని విషయాల్లో ప్రభువులా ప్రవర్తించిన శిష్యరికం కానీ, అపోస్తులిజం కానీ చివరికి ప్రభువు లాంటి మరణాన్ని అభిలషించింది. ప్రభువు వాక్కు ప్రకటించడానికి దశ దిశలా వెళ్ళిన శిష్యులు కానీ, అపోస్తులు కానీ ఎక్కడెక్కడో తెలియని మారుమూలల్లో, ఇంకా చెప్పాలంటే హీనమైన దిక్కుమాలిన పరిస్థితులు హింసితులై ఇష్టంగానే చనిపోయారన్నది కఠోర సత్యం. ప్రభువుకు ఉన్నది పన్నెండు మందిలో ఉన్న శిష్యరికం. ఆ పన్నెండు మందిలో మొట్టమొదటి బలన్మరణం తెచ్చుకొని ప్రాణాలు పోగొట్టుకున్నది ఇస్కరియోతు యూదా అని అందరికీ తెలిసింది. ఆయన ఆనాటి యూదా మత పెద్దల కుట్రల్లో చిక్కుకొని ధనాశకు లోనయి అమ్ముడుపోయి ప్రభువును పట్టించాడు. ధనాశతో స్వామి ద్రోహం చేశానని పశ్చాత్తాపం చెంది పొలంలోకి పోయి చెట్టుకు ఉరి వేసుకొని రక్తం కక్కుకొని మరణించాడు. మిగిలిన పదకొండు మంది ప్రభు వార్తలు ప్రకటించడానికి వెళ్ళిన అపోస్తుల్లో కొందరు హింసలకు గురై చనిపోయారు. మరికొందరు ప్రభు కోసం హింసల్ని ఆహ్వానించుకొని ప్రాణాలు విడిచారు. వారెవరైనా వీరెవరైనా దాదాపు శిష్యు మరణంలోనే ప్రభును అనుసరించి తరించారు. ఇక్కడ గమనార్హమైన విషయం ఏమిటంటే శిష్యులు వేరు, అపోస్తులు వేరు. శిష్యుల్లో అపోస్తులు ఉండొచ్చునేమో కానీ అపోస్తుల్లో శిష్యులు మాత్రమే ఉండనవసరం లేదు. ప్రభు చుట్టూ తిరుగుతూ ప్రభువుని అనుసరిస్తూ ప్రభువుకు తోడుగా నీడగా నిలిచిన శిష్యులు మీరు వెళ్ళి ఈ సత్యాన్ని లోకమంతటా విస్తరించి చేయండి అన్న ప్రభు సందేశాన్ని తమ తమ భుజస్కంధాలపై మోసుకుపోయి ఆ శుభవార్తలను ప్రజలకు అందించడానికి ప్రత్యేకంగా పంపబడిన వారు అపోస్తులు. ప్రభువును హింసించిన పౌలు క్రీస్తుకు శిష్యుడు కాడు. కానీ మారిన తర్వాత ప్రభు వాక్కును ప్రపంచానికే దూర తీరాలకు వెళ్ళాడు. అపోస్తులైన ఆద్యుడైన వ్యక్తిగా వాక్శక్తిగా ఎదిగాడు. పేతురు స్వయంగా శిష్యగ్రణి అయితే పౌలును మాత్రం వాక్కు ప్రసార అగ్రగణిగా లోకం గణించింది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.